హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఈ వీడియో వచ్చేసి నిన్న సండే రోజు ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ చేయి మమ్మీ వెరైటీగానంటే క్యారెట్ ఆనియన్ పకోడీ పెసర్ల గుడాలు అయితే చేశాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా క్యారెట్ ఆనియన్ పకోడీ చేస్తున్నా ఫ్రెండ్స్. హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, ఒక కప్పు శనగపిండి, తగినంత సాల్ట్, తగినంత కారం, ఒక చెంచాడు ఒక చెంచాడు వేసాను. ఒక హాఫ్ కప్పు పల్లీలు, క్యారెట్ ఒక రెండు మూడు కాయలు, ఒక నాలుగు పెద్ద ఆనియన్ ఇలా పొడు కట్ చేసి వేయాలి. రెండు పచ్చిమిర్చి నాలుగు పీసులు చేసి అయితే వేయాలి. నాలుగు రెమ్మల కరివేపాకు వేసి ఈ మొత్తం కలగలుపుకోవాలి. ఫస్ట్ కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేడైంది. ఆయిల్లో ఇలా విప్పుకుంటూ అయితే వేయాలి. ఆనియన్ క్యారెట్ విప్పుకుంటూ వేయాలి. వేసిన తర్వాత కొంచెం గట్టిగా వస్తుంది. ఇట్లా జాలి గంటెతోటి విప్పాలి. విప్పిన తర్వాత మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఒక ప్లేట్లో వేసుకొని మిగతా పిండి కూడా ఇలాగే చేయాలి, మిగతా పకోడీ. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ క్యారెట్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్లో పెట్టుకుని సైడ్కు ఆనియన్ పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. స్పైసీగా ఏముండదు, చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఇప్పుడు పెసరగూడాలు, పెసరుళ్ళు ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత టూ త్రీ టైమ్స్ నాన అవి వాటర్ వంపేసుకొని లాస్ట్లో కొన్ని పెసర్లు మునిగేంత వరకు వాటర్ వేసి ఒక కొంచెం సాల్ట్ వేసి ఒక విజిల్ ఉడికించుకోవాలి. ఇలా చేస్తే పెసర్లు మెత్తగా కాకుండా మంచిగా పొడి పొడిగా ఉంటాయి. చూడండి, ఉడికి ఉడకనట్టుగా ఉంటాయి, సూపర్ ఉంటాయి. ఇలా ఉంటే ఒక విజిల్ అయిన తర్వాత వెంబటే తీయకూడదు, ఆ ఉడుకుకే మిగతా అంతా ఉడికిపోతాయి అన్నమాట పెసర్లు. అవి ఉడికిన తర్వాత జాలి బుట్టలో వేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే కుక్కర్లో తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి వేసుకొని మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేయాలి. కరివేపాకు వేయాలి, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, పసుపు వేసి కలుపుకోవాలి. కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి చాలా ఉంటే మంచిగా కనిపిస్తాయి తింటా అంటే. సాల్ట్ వేసుకొని కలుపుకొని ఉడకబెట్టిన పెసర్లు వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే కలుపుకోవాలి. కలుపుకొని సర్వ్ చేసుకొని తినడమే. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉన్నాయి. చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకు ఇలా చేసి పెట్టండి. స్పైసీగా ఏమి ఉండవు. ఎండాకాలం హాలిడేస్లో పిల్లలు స్నాక్స్ అన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. చూడండి, ఇలా సర్వ్ చేసుకొని తింటే ఆనియన్తో సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, హాలిడేస్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.